హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో కొన్ని సీడ్స్ అయితే పెడుతున్నానండి. అవి వచ్చేసి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కొన్ని నారు కూడా పోసాను. ఇంకా ఇవన్నీ మొక్కలు అయితే విత్తనాలు అయితే పెడుతున్నాను. అవి జర్మినేషన్ అవుతాయి. అవి ఎలా పెట్టాలి, ఏం పెడుతున్నానని ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందుగా అయితే నా దగ్గర పాత సీడ్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ బౌలల్లో ఉన్నవి మెంతులు, బెండ విత్తనాలు, నేతి బీరకాయ సీడ్స్, ఇవన్నీ మన గార్డెన్ నుంచి తీసినవి. బీరకాయ సీడ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ పైకి అయితే తీసుకురాలేదు. ఇక్కడ కొన్ని క్యాలీఫ్లవర్, క్యాబేజీ, కొన్ని ఫ్లవర్స్, బీర్నీస్, గోరు చిక్కుడు, సోరకాయ విత్తనాలు, కాకరకాయ విత్తనాలు, రాడిషు, ఇలా చాలా విత్తనాలు అయితే ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు కూడా ఉన్నాయి, అవి కూడా అయితే వెయ్యాలి. ఇవి వచ్చేసి పండ్ల మొక్కలండి. మన గార్డెన్లో పండ్ల మొక్కలు చాలా తక్కువగా ఉన్నాయి. అసలుకి ప్రోమోగ్రనేట్ ఒకటే ఉంది, దానిమ్మ పండు, కింద వచ్చేసి సీతాఫల్, ఇవి మాత్రమే ఉన్నాయి. టెర్రస్ పైన ఇంకా ఏ ఫ్రూట్స్ మొక్కలు లేవు అనేసి నేనైతే నర్సరీకి వెళ్ళి తీసుకొచ్చాను. ఆ నర్సరీ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే పైన ఐ కార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. 5 పండ్ల మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మల్బరీ ప్లాంట్ అండి. మల్బరీ ప్లాంట్ వచ్చేసి చాలా తక్కువగానే పడ్డాయి, 200 అలా పడింది అనమాట. ఇంకా వేరే నర్సరీలో అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. మా ఇంటి దగ్గరే కాబట్టి కొంచెం తక్కువగానే పడింది. స్ట్రాబెర్రీ వచ్చేసి ఇది 90 రూపీస్ అలా పడింది అనమాట. రేట్స్ వచ్చేసి నేను తీసుకున్నప్పుడే వీటికి చూడండి ఇలా 3 ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇవి కూడా కొంచెం ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి అంజీరా ప్లాంట్, ఇది వచ్చేసి అంజీరా ప్లాంట్, ఇది కూడా నాకు 200 అలా పడింది అనమాట. నెక్స్ట్ ఆరెంజ్ ప్లాంట్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాపిల్ కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఉన్నాయి వాటర్ యాపిల్, ఆరెంజ్, మల్బరీ, అంజీరా, స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ గ్రో బ్యాగ్స్లో ఆల్రెడీ పాటీ మిక్స్ అయితే చేసేసి పెట్టుకున్నాను. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నా ఛానల్లో ఉంది, అది కూడా నేను పోస్ట్ చేశాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను అది కూడా ఐ కార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి వీటిలలో నేను విత్తనాలు అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి గోరుచిక్కుడు విత్తనాలండి. ఈ గోరుచిక్కుడు విత్తనాలు ఇలా ఒక్క దాంట్లో ఒక్కొక్క సీడ్స్ పెడుతున్నాను హోళ్ళల్లో. మేబీ మనం 4 అయితే పెట్టుకోవచ్చు. కుండీ సైజుని బట్టి మనము ఎన్ని విత్తనాలు అంటే అన్ని విత్తనాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి, వెడల్పు పొడవు కూడా ఉంది అనేసి నేను 4, 5 అయితే వేస్తున్నాను. ఇక్కడ ఉన్న ఈ గ్రో బ్యాగ్స్ ఇక్కడ ఉన్న ఒక 5, 6, 7 ఉన్నాయి. ఇక్కడున్న గ్రో బ్యాగ్స్లో అన్నిట్లో గోరుచిక్కుడు విత్తనాలు అయితే పెడుతున్నాను. కానీ ఇవి చాలా బాగా అయితే వస్తాయండి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇవి పండించుకున్నాను, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా 5, 6 అలా పెట్టుకుంటే బెటర్ మనకి. ఇవి సన్నగా పొడుగ్గా వెళ్ళిపోతాయి కాబట్టి మనకి వెడల్పుగా ఉండవు. ఎన్ని అంటే అన్ని అయితే పెట్టుకోవచ్చు. చిన్న చిన్న కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క విత్తనము గోరుచిక్కుడు విత్తనం అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి నేను బయట షాప్లో అయితే తీసుకున్నాను. నర్సరీ షాప్లో అయితే విత్తనాలు తీసుకున్నాను నేను. ఒక ఫ్యామిలీకి సరిపోవాల్సిన వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేయాలంటే మనం ఒక 5-6 గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకోవాలి. ఏ ఐటమ్ అయినా సరే అండి, ఏ వెజిటేబుల్ అయినా ఒక 5-6 గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నేను విత్తనాలు అయితే పెడుతున్నాను. ఇలా ముందుగా నేను పాటింగ్ మిక్స్ చేసేసాను కాబట్టి మట్టి చూడండి చాలా లూజ్గానే ఉంటుంది. ఇలా 4 మనం తీసుకున్న విత్తనాన్ని బట్టి మనమైతే హోల్స్ చేసుకొని అది పెద్ద మొక్క అయితే ఒక 2-3 పెట్టుకోవాలి. చిన్నవి కాబట్టి ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇందులో వచ్చేసి నేను బీర్నీస్ విత్తనాలు వేస్తున్నాను. ఇవి కొంచెం పెద్దగా వస్తాయి కాబట్టి 4 వేసుకుంటున్నాను. ఇందాక చూడండి గోరు చిక్కుడేమో 5, 6 అలా వేసాను విత్తనాలు. ఇందులో వచ్చేసి 4 అలా పెడుతున్నాను అనమాట. ఇవి కొంచెం ఆకులు ఇలా పెద్దగా స్ప్రెడ్ అయిపోతాయి కాబట్టి నేను 4 అలా పెడుతున్నాను ఒక్కొక్క గ్రో బ్యాగ్కి. ఇక్కడ వచ్చేసి బెండ విత్తనాలు పెడుతున్నాను. ఇవి కూడా బాగానే వస్తాయండి. ఇలా మనం ఎన్ని అంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇందులో కూడా ఎన్ని అంటే ఎక్కువ కాదు, ఓన్లీ 5-6 మాత్రమే పెట్టుకోవాలి. వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి 5 are 6 పెట్టుకోవచ్చు. చిన్న చిన్న కుండీలు ఉంటాయి కదా, అందులో ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చు అండి. చిన్న కుండీలు ఉంటాయి కదా, 10 రూపీస్ అలా 15 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అందులో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇలా ఎక్కువ ఎందుకు పెడుతున్నానంటే 2 విత్తనాలు రాకపోయినా మిగతా 3 విత్తనాలన్నా వస్తాయి అని చెప్పేసి ఇలా 5, 6 పెడుతున్నాను. అన్ని విత్తనాలు జర్మినేషన్ అవుతాయి అనేసి నమ్మకం ఉండదు. ఏవో 4-5 విత్తనాలు జర్మినేషన్ అయితే అవుతాయి, అంటే ఆ విత్తనాలు మాత్రమే మొలకెత్తుతాయి అన్నమాట. ఏవో కొన్ని వస్తాయి అనేసి నేను ఇలా ఎక్కువగా పెడుతున్నాను. అన్నీ రాకపోయినా కొన్ని అన్నా వస్తాయి అని ఒక్కొక్క కుండీలో ఎక్కువగా పెడుతున్నాను. ఇవి ఆల్మోస్ట్ మన గార్డెన్ నుంచి సేకరించాం కాబట్టి ఎక్కువ సీడ్స్ ఉంటాయి. మనం ఇలా బెండ మొక్కలు పెట్టుకొని మన గార్డెన్ నుంచి మనం సేకరించుకోవచ్చు విత్తనాలని. ఇక్కడ ఉన్న అన్ని కుండీలలో బెండ విత్తనాలు, గోరు చిక్కుడు, బీర్నిస్ విత్తనాలు అయితే వేశాను. ఇంకా కొన్ని పాత మొక్కలైతే అలానే ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే నేను పెట్టేశాను. ఒక సైడ్ అంతా మొక్కలన్నీ పెట్టాను. ఈ చిన్న చిన్న కుండీలలో ఉన్నవి వంకాయ నారు, మిరపకాయ నారు. అది కూడా నేను పెద్దగా అయ్యాక రీపోటింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వెడల్పుగా ఉన్నాయి కదండి ఈ డ్రమ్స్, మేము కట్ చేసి వెడల్పుగా అయితే చేశాను. ఇందులో కూడా మట్టి పాటి మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఈ వీటిలల్లో నేను ఎక్కువగా అయితే ఆకుకూరలు అయితే వేస్తూ ఉంటాను. ఇవి ఈజీగా ఉంటాయండి, ఎందుకంటే వెడల్పు కుండీలు కాబట్టి మనం ఆకుకూరలు అయితే వేసుకోవచ్చు. నేను ఇందులో వచ్చేసి మెంతులు, పాలకూర, తోటకూర, ఉల్లినారు అయితే వేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడో వేసేసాను కానీ వీడియో మాత్రం చాలా లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇలా వేసేసి ఒక లైన్ వైజ్గా వేసుకోవాలి ఆకుకూరలు. ఎప్పుడు ఇలా చల్లినట్టు వేస్తే అన్ని కుప్పలు కుప్పలుగా వస్తాయి ఒకే దగ్గర.
ఈ మెంతులు అయితే మంచిగా వర్షం పడింది అనుకోండి తొందరగా వచ్చి
ఇలా లైన్ వైజ్గా వేసుకుంటే చాలా ఈజీగా మంచిగా అయితే వస్తాయి. చూసారు కదా, ఇక్కడ పాలకూర, మెంతులు, ఉల్లినారు ఇవన్నీ అయితే వేస్తున్నాను.
పాలకూర సీడ్స్ ఇవి.
ఇది వచ్చేసి పాలకూర. పాలకూర కూడా నేను ఇలానే వేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.